Hi friends, welcome to my channel Y N Fashions And Lifestyles. ఈరోజు కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది కాటన్ టిష్యూ శారీస్, మనకి డిజిటల్ ప్రింట్లో వస్తున్నాయి. చాలా తక్కువ ప్రైజెస్లో వస్తున్నాయి. Six fifty rupees plus shipping అండి. ఇది పక్కా జెన్యును. మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మనము ఈ ఏ శారీ అయితే మనకి కావాలో అది మనం స్క్రీన్ షాట్ చేసుకొని నేను అవి డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కనుక మీరు వాట్సాప్ చేసి అవైలబిలిటీ ఫస్ట్ చెక్ చేసుకోండి. తర్వాత ఉంది అంటే కనుక ఆ అమౌంట్ని మనము ఎంతైతే అంత వాట్సాప్కి ఫోన్పే ద్వారాన గూగుల్ పే ఏదైనా కూడా మనము ట్రాన్స్ఫర్ చేసి తర్వాత మనము అడ్రస్ అది కూడా ఇచ్చినట్లయితే మనకి వాళ్ళు ఖచ్చితంగా ఒక వన్ వీక్లో మనకి శారీ అయితే మన దగ్గరకు వచ్చేస్తుందండి. నేను ఇప్పుడు చూపించే collection అంతా కూడా చాలా మంచి collection, హోల్సేల్ ప్రైజెస్లో వస్తున్నాయి. ఇది khadi silk sil georgette silk అండి, సారీ జార్జెట్ సిల్క్ శారీ అనమాట. చాలా ట్రెండీగా ఉంటుంది, కట్టుకుంటే కూడా మనకి ఎలిగెంట్గా ఉంటుంది. అన్ని కలర్స్ ఉన్నాయి. నేను పాసిబిలిటీ ఉన్న కలర్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూపించాను. నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీకు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు ఆర్డర్ చేసుకోండి. హోల్సేల్ ప్రైజెస్లో వస్తున్నాయి. బయట ఎక్కడా కూడా మనకి ఈ ప్రైజెస్లో అయితే రావండి. మనకి ఈ శారీ వచ్చేసి టెజల్స్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి జార్జెట్ సిల్క్ అండి. ఇది మంచి బుటీస్తో వచ్చింది. పార్టీ లుక్ ఉంటుంది, వీవింగ్ ఉంది, బార్డరు చాలా బాగుంటుంది కట్టుకుంటే కూడా. మీకు ఈ collection అంతా నచ్చిందనే అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్ అనేటివి వస్తూ ఉంటాయి. నా ఛానల్లో ఇంకా మంచి మంచి జ్యువెలరీ collection మంచి ప్రైజెస్తో, లో ప్రైజెస్తో కావాలంటే కొద్దిగా కంపారిజన్ కూడా చేసుకోవచ్చు. మంచి క్వాలిటీ జ్యువెలరీస్, కిడ్స్ వేర్ ఉంటాయి, కుర్తీస్ ఉంటాయి, లెహంగాస్ ఉంటాయి, ఫ్యాషన్ ఫ్యాషన్ రిలేటెడ్ అన్నీ చూపిస్తాను. ఈ డైలీ అప్డేట్స్ అన్నీ కూడా మీకు రీచ్ అవ్వాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. మరియు బెల్ సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. సో that నేను ఇచ్చే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ కూడా మీ మొబైల్లో వస్తూ ఉంటాయి. ఎప్పుడు ఫ్యాషన్ వీడియోసే కాకుండా అప్పుడప్పుడు ఒక లైఫ్కి సంబంధించిన ఏదైనా టిప్స్ కావచ్చు, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావచ్చు, అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తుంటానండి. ఇంతకు ముందు కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఒక్కసారి నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా పరిశీలించి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలనిపిస్తే చేసుకోండి. మీకు ఇది యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Please subscribe my channel. నాకు కొద్దిగా సపోర్ట్నివ్వండి.
ఈ విషయం అందరికీ ఉపయోగపడుతుంది అన్న విషయం అయితేనే నేను చెప్తానండి. ఏదేదో చెప్పేసి వీడియో టైంపాస్ చేసేయడం నాకు ఇష్టం ఉండదు. ఎవరైనా లైక్ చేస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thanks for watching my videos. ఇప్పుడు శారీ విషయం చూద్దామండి. ఇది సాఫ్ట్ సిల్క్లో వస్తుంది మనకి. అది ప్రింట్ అనుకుంటారేమో, ప్రింట్ కాదండి, అది కూడా వీవింగే వస్తుంది. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీ అండి ఇది. ఇది దీనికి కూడా బార్డర్ యాడ్ చేసి కూడా ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి. ఇవి కూడా మంచి లుక్ ఉంటాయి. ఇది సింపుల్ వేర్ అండి. ఇది ఇది సిల్క్లో అట్లా వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లోనే ఉంది మీకు, ప్లస్ షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది. మనం క్యాజువల్గా వేర్ చేయడానికి చాలా బాగుంటాయి ఇట్లాంటి శారీస్. దీంట్లో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. దీనికి కూడా బిగ్ బార్డర్ ఇచ్చేసారు, బుటీ ఇచ్చారు. చూడండి, దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇవి ఫోటోలో చూడడానికి అలా అనిపిస్తుండొచ్చు, కానీ కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటాయి. ఇప్పుడు అన్నీ కూడా ప్యాస్టల్ కలర్సే ఫ్యాషన్ కదండి, అందుకని ఏ collection తీసుకున్నా కూడా మనకి ఇట్లాంటి కలర్సే వస్తున్నాయి. ఇదే ఇప్పుడు ట్రెండ్ అయితే నడుస్తుంది. ఇది ఇంతకుముందు చూసాం కదండి, సాఫ్ట్ సిల్క్లో వచ్చింది, అది ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. ఇది లీఫ్ డిజైన్ ఇచ్చారు. ఇది కూడా మంచి ట్రెండింగ్లో ఉంది, కలర్ఫుల్గా ఉన్నాయి. దీంట్లో కూడా అన్ని కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఒక్కసారి అవైలబిలిటీ అడిగి అదే వాట్సప్ చేస్తే మీకు చెప్తారు అది అవైలబుల్లో ఉందా లేదా అన్న విషయం కన్ఫర్మ్ చేసుకుని తర్వాత మీరు మనీ సెండ్ చేయాల్సి ఉంటుంది. ఇది జెన్యునా కాదా అని డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదండి. ఇది పక్కా జెన్యును. మీకు క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితే ఉంటుంది, దాంట్లో డౌట్ పడాల్సిన అవసరమే లేదు. చాలా బాగుంటాయి శారీస్ కూడా. మనం పెట్టిన మనీకి ఇది వర్తి అని మీకు అనిపిస్తుంది. ఒక్కసారి ఆర్డర్ చేసుకొని చూడండి. దీంట్లో కలర్స్ కూడా ఇలా వచ్చాయి, చాలా బాగున్నాయి. Thanks for watching my video.